ఈ పచ్చడితోని మీరు అన్నం తిన్నారంటే కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను రండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత శనగపలుకులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అనేవి కొంచెం ఎగస్ట్రా పడతాయి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను. వేయించి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే కళాయిలోని వంకాయ ముక్కలన్నీ వేసి చిన్న మంట మీద బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇవి అలా మగ్గుతూ ఉంటాయి. మనం పోపు దినుసులు అన్నీ చల్లార్చాం కదా, అందులోని వెల్లుల్లి రబ్బులు వేసి మిక్సీ పట్టుకొని వద్దాం. మిక్సీ చేసిన తర్వాత ఈ మగ్గిన వంకాయల్లోని పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల వంకాయల్లో చేదు అనేది పోతుంది, రుచి కూడా పెరుగుతుంది. ఇవన్నీ కూడా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలోని కొంచెం టమాటా, చింతపండు, కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఇది కూడా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి ఇవన్నీ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. దీన్ని పోపు పెట్టుకోవడమే. ఈ పచ్చడి ఒకసారి చేసుకొని తిన్నారంటే కూర.